Praise Lord. మరొకసారి ఈ రీతిగా మిమ్మల్ని కలుసుకోవడాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. చాలా మంది ఆ, నాకు ఎదురవుతున్న వారు చాలా మంది మాట్లాడతారు ఏంటంటే, అయ్యో నన్ను అందరూ వదిలిపెడుతున్నారు, కొన్ని సందర్భాల్లో ఫ్రెండ్స్ వదిలిపెట్టారని, కొన్ని సందర్భాల్లో కుటుంబం వదిలిపెట్టిందని, కొన్ని సందర్భాల్లో ప్రియుడు వదిలిపెట్టాడని, కొన్ని సందర్భాల్లో ప్రియురాలు వదిలిపెట్టిందని చాలా మంది మాట్లాడతారు. అయితే ఈ లోకంలో ఎవరు నిన్ను వదిలిపెట్టినా వదిలిపెట్టకపోయినా మీ అందరికీ ఒక భరోసానిచ్చేటువంటి మాట, ప్రజలందరూ మిమ్మల్ని తృణీకరించారని, మిమ్మల్ని విడిచిపెట్టారని, మిమ్మల్ని ఎవ్వరూ పట్టించుకోవట్లేదని, నిన్ను ఆదరించేవారు లేరని చెప్పి నువ్వు బాధపడుతున్నట్లయితే దేవుని వాక్యంలో నుంచి ఒక విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. కీర్తనాకారుడు మాట్లాడుతూ అంటాడు, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టు వాడవు కాదు అని దేవుని వాక్యంలో రాయబడింది. దేవుణ్ణి ఆశ్రయించే వారిని దేవుడు ఎన్నడూ విడిచిపెట్టేవాడు కాదు. ఒకవేళ నువ్వు కష్టంలో ఉండి నీ చేతులు ఎవరన్నా వదిలిపెట్టారా, లేదంటే నువ్వు నష్టపోయినప్పుడు నీ వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ఆర్థికంగా కానీ నువ్వు నలిగిపోతున్నప్పుడు నీ స్నేహితులు నిన్ను వదిలిపెట్టారా, అయితే ఇప్పుడే యేసయ్యని నువ్వు ఆశ్రయించు, దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ఏ స్థితిలో నువ్వు పడిపోయావో దేవుడు తిరిగి మరలా నిన్ను లేపుతాడు, నిన్ను నీకు అండగా నిలబడతాడు, నీ స్నేహితుడిగా ఉంటాడు, నీ తల్లిగా ఉంటాడు, నీ తండ్రిగా ఉంటాడు, నీ ప్రియునిగా నీ ప్రియురాలిగా దేవుడు నిన్ను గొప్పగా ఆదరిస్తాడు. ఎందుకంటే ఒక్క నీ తల్లి వారిని ఆదరించినట్లుగా నేను ఆదరిస్తా అంటున్నాడు. దేవుడు నిన్ను ఆదరిస్తాడు, స్వస్థపరుస్తాడు. ఏ స్థితిలో పడిపోయావో మరలా తిరిగి అక్కడే లేపి నీకు ఎక్కడైతే అవమానం పొందుకున్నావో అక్కడే నీకు రెట్టింపు ఘనతనిచ్చే దేవుడిని నువ్వు ఆశ్రయిస్తే దేవుడు నిన్ను విడిచిపెట్టకుండా నిన్ను నిలబెడతాడనే విషయాన్ని నేను మీకు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. Praise the Lord.